నీలాంటి అవల పాడుకోవాలి వచ్చి డిస్టర్బ్ చేస్తారు. నీలాంటి అవలగాళ్ళు వచ్చి డిస్టర్బ్ చేస్తారు.
జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్, Haindava Sainyam. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ గొర్రెలు ఎక్కడికి వెళ్ళినా పాపం నవ్వులు పాలవడం తప్పుతలేదు. ఎందుకంటే ఇలా కష్టపడేదంతా దేనికోసం? నిజమైన దేవుడని చెప్పుకోవడం. అంటే వీళ్ళ దశంభాగాల కోసం, వీళ్ళకి విదేశీ నిధుల కోసం, వీళ్ళ స్వార్థం కోసం అనేక గ్రామాలు తిరుగుతున్నారు. ఈడలేక కాదు, ఆడ అవుతే బొక్కలు ఎరగబొడుతారు వీళ్ళని. అక్కడికి వెళ్ళారు వీళ్ళు పాపం. మన ఉభయ గోదావరి జిల్లాలో అయితే మన వాళ్ళు కథ శాంతియుతంగా చెప్తారు. ఇక తెలంగాణ చూసుకోండి మరి ఎలా ఉంటుందంటే, తెలంగాణ ఫైర్ బ్రాండ్ వేరేగా ఉంటుంది మరి. ఆ వీడియో చూడండి.
ఏం గాలి పీలుతాను?
అంటే నువ్వు ఇదేనా చేసేది నీ పద్ధతి?
ఏం గాలి పీలుతాను? ఏంటికి పోతాను?
ఉన్న ఉన్న ఇంట్లో
నువ్వు ఉన్నాడు సార్, ఉన్నాడు, ఆయన చేసుకుంటాడు అవుతాంది. ఎన్నడైనా డిస్టర్బ్ చేసిన అడుగు.
ఎవరు డిస్టర్బ్ చేయలేదు. మేము కూడా ఎవరికి పోయి అనం.
చేసినామా? అంటే మీలాంటి వాళ్ళు కాబట్టి వాళ్ళకు కూడా ప్రాబ్లం అవుతుంది, గుర్తుపెట్టుకో.
మీ అయ్యే జాగిరా ఇదేమన్నా కాలనీలకి వెళ్ళి ఎవరిని అడిగేస్తారు?
అంటే ఆయన ఇబ్బంది పెట్టడానికి వచ్చిందా మీరు? ఆయన ఇబ్బంది పెట్టడానికి వచ్చిందా మీరు?
కాలనీలలో పెద్ద మనుషులు వాళ్ళు అడగాలని తెలియదా మీకు?
ఎవరు మీది?
మీకు ఎక్కడి నుంచి వస్తారు పైసలు?
మీది ఎవరు? ఆ? మరి నీ ఇంటికాడ చేసుకోరా? నీ వాడ ఇక్కడ మన వదిలి వచ్చినావు నువ్వు? ఎందుకు వచ్చినావు నువ్వు? ఎందుకు వచ్చినావు వీడికి?
పోతానమే కాదు, ఫస్ట్ అసలు ఎందుకు వచ్చాడు?
ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు?
ఇక్కడ ప్రెసిడెంట్ ఉంటాడు, కార్యకర్తలు తెలియదా?
కాదు, రావడానికి రావద్దా?
రిటైర్డ్ డాక్టర్ నువ్వు రిటైర్డ్ డాక్టర్ అంటున్నావు కదా, నీకు అక్కలు లేదా?
కాలనీలకు రావాలంటే అడుగు పెట్టే ముందు కొన్ని అథారిటీస్ ఉంటే చేసుకోవాలని తెలియదా?
సిగ్గుశరం ఉండాలి. నువ్వు ఎవరిని పుట్టావు? మీ అయ్య పేరు ఏం పేరు? ఒక్క నిమిషం ఆగండి సార్. మీ అయ్య పేరు ఏం పేరు? ఆ? ఒక్క నిమిషం ఆగుదాం. అన్న సాంబే అంటే ఎవరు? ఆ? సిగ్గు శరవణ. నీ పేరు ఏం పేరు? ఆ? సత్తయ్య అంటే ఎవరు? సత్తయ్య అంటే ఎవరు? మరి ఇక నీకు ఏం చెప్పాలనే?
నువ్వు మొదటి నుంచి క్రిస్టియనేనా?
నువ్వు మొదటి నుంచి మీ అయ్య క్రిస్టియన్లో పుట్టిండా? మీ అవ్వ క్రిస్టియన్లో పుట్టిందా? నువ్వు క్రిస్టియన్లో పుట్టినావా? నువ్వు క్రిస్టియన్లో పుట్టినావా?
మరి ఎందుకు చేస్తాను?
మరి సిగ్గుశరం అనిపిస్తలేదా? వాని ముట్ట చిక్కేదానికి వాని కోసం పోయి మీరు ఆగం చేస్తారు.
ఏ లాంగ్వేజ్ అట్లా మాట్లాడకండి, వేరే బూత్ మాట్లాడండి.
వాని ఇచ్చే రూపాయల కోసం మీరు అది చేస్తారు.
ఓకే, కాదు,
ఇన్ఫర్మేషన్ ఇచ్చి రావాలి.
అది కాదు సార్, సార్ ఒక మాట వినండి.
అది కరెక్టే, అది కరెక్టే.
ఇప్పుడు నేను మాట్లాడిన తప్ప రైటా?
మీరు మాట్లాడండి, బూత్ మాట్లాడి మాట్లాడాలి, వేరే మాట మాట్లాడండి.
బూతులు ఎందుకు మాట్లాడతాను? ఎవరు పుట్టిండు మరి? ఎవరు పుట్టిండు ఆయన? ఆయన ఎవరు పుట్టిండు?
ఒక్కసారి చేస్తా, ఇంకోసారి రారు వీళ్ళు.
వాళ్ళ నాన్న పేరేమో సాంబయ్య, ఎవరు శివుని పేరు పెట్టుకున్నాడు. ఈయన పేరు సత్యనారాయణ. ఆ? నువ్వు ఏ క్యాస్ట్ మీద నౌకరు చేసినావే? నువ్వు ఏ క్యాస్ట్ మీద చేసినావు? మరి క్రిస్టియన్లో చేసినావా?
కాదు.
బాగా నీకు ఏ సర్టిఫికెట్ ఉన్నది? మరి సిగ్గుశరం మనకన్నా ఉండాలి, నీకన్నా ఉండాలి, వినేటోళ్ళకన్నా ఉండాలి, చెప్పేటోళ్ళకన్నా ఉండాలి.
యాక్చువల్లీ బ్రదర్,
వాళ్ళు ఇంతకన్నా అంటారు కదా
యాక్చువల్లీ
అది
సార్.
మీరు ఎస్సీనా?
కాదే, నువ్వు క్రిస్టియన్ సర్టిఫికేట్ క్యాన్సల్ చేయాలి అనేది.
ఇప్పుడు నువ్వు క్రిస్టియన్ లేకపోతే ఎస్సీ ఉంటుందా?
క్రిస్టియన్ సర్టిఫికేట్ క్యాన్సల్ కావాలనా?
సర్టిఫికేట్ ఉంటుందా?
నీ క్రిస్టియన్ సర్టిఫికేట్ ఉన్నదా? నీకు క్రిస్టియన్ సర్టిఫికేట్ ఉన్నదా?
లేదు. నువ్వు ఎస్సీలకి వెళ్ళి క్రిస్టియానిటీ తీసుకున్నప్పుడు నీకు
నీకు క్రిస్టియన్ సర్టిఫికేట్ ఉన్నదా?
అదే ఇది అంతా ఇప్పుడు ఎంత ఎప్పుడైంది ఇదంతా?
బీసీ సర్టిఫికేట్ వస్తుందా, ఎస్సీ వస్తుందా?
ఏ తిరుగుతానంట వాడాల మొత్తం
ఎస్సీ అయితే బీసీ అవుతావా నువ్వు?
అవసరం అనే మీకు?
అంటే
నువ్వు తినే తిన్నే కదా, తింటలేవు కదా, మనిషివే కదా.
15 మంది దాకా మొత్తం
కావచ్చు ఇక.
నీ పిల్లలు ఎవరు పెళ్లి చేసినావు?
రావడమే తప్పు.
నీ పెళ్లి ఎట్లా చేసుకున్నావు నువ్వు? నీ పెళ్లి ఎట్లా చేసుకున్నావు? హిందూ పద్ధతులు చేసుకున్నావు, క్రిస్టియన్ పద్ధతులు చేసుకున్నావా? నీ పెళ్లి ఎట్లా చేసుకున్నావు చెప్పు. ఒక్క నిమిషం ఆగండి సార్, దయచేసి దయచేసి ఆగండి సార్. నీ పెళ్లి ఎట్లా చేసుకున్నావు నువ్వు? క్రిస్టియన్లో చేసుకున్నావా?
మీ దేవుడు ఏం చేస్తాడు, ఆ దేవుడు వద్దు, ఈ దేవుడిని నమ్మండి, ఇవన్నీ ఎందుకు?
ఇప్పుడు నీలాంటి వాళ్ళు చేయబట్టి, నీలాంటి వాళ్ళు చేయబట్టి సైలెంట్ గా ఉండడానికి ప్రాబ్లం అవుతుంది రేపు పొద్దుగాల.
ఇవన్నీ ఎందుకు?
వీళ్ళంతా తిరగబడితే ఆయన ఎక్కడికి పోవాలి చెప్పు?
సార్ వాళ్ళ ఇంటి ముందర ఇది ఉన్నది, ఇది ఉన్నది, డిస్టర్బెన్స్ ఉందా సార్ మనకేమన్నా?
మేము అంతా తిరగబడితే ఆయన ఎక్కడికి పోవాలి? వాళ్ళు ఉన్నారు 10 మంది, 20 మంది వాళ్ళు ఉండొచ్చు, మేము వందల మంది ఉన్నాం.
మీ దేవుళ్ళు ఏం చేస్తారు అది ఇది అని చెప్పడం ఎందుకు?
ఇప్పుడు మేము కలిసిమెలిసి ఉంటాం ఇక్కడ.
మంది ఇంట్లో ఉన్న వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకు?
నీలాంటి అవల పాడుకోవాలి వచ్చి డిస్టర్బ్ చేస్తారు, నీలాంటి అవలగాళ్ళు వచ్చి డిస్టర్బ్ చేస్తారు.
అది చెప్పడం అవసరం మీకు? మేము కూడా రికార్డింగ్ ఫోన్లు చేస్తాం చేసుకొని.
కాదే, ఇప్పుడు మీ దేవుడు ఉన్నాడు కదా, అక్కడ ఒకసారి మీ పాస్టరే చెప్పిండు, ఏది యూట్యూబ్ లో వచ్చింది, ఫేస్బుక్ లో వచ్చింది సార్.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు అందరు చెప్తారే కదా మేము వచ్చింది.
ఇప్పుడు వడ్లు పండుతాడు, పండిస్తాడు రైతు. ఏం చేసి పండిస్తాడు వాడు?
ఎందుకు వచ్చిండు?
ఒక్కటి చూపి, ఒక్కటి ఒక్కటి చూపి.
నేనే బరాబర్
చూపి, ఒక్కటి చూపి, ఒక్కటి చూపి.
ఆలోచన కాదు, వాళ్ళందరూ రావాలి ఇప్పుడు. ఆ ఇంటింటికి తిరిగి చెప్పిన వాళ్ళు ఎవరో రావాలి. వాళ్ళు ఇంటింటికి మరి అట్లా మాట్లాడు మరి.
కాదమ్మా, విషయం అడిగితే ఉండు, లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
వెళ్ళిపోమను.
నీకు తెలియదు ఇక్కడ ఏం జరుగుతుందో.
నువ్వు ఎన్ని రోజులు ఎల్లున్నావు?
ఆ? ఆ?
అదే ఎల్లున్నావు?
నువ్వు సాకలోళ్ళని ఎందుకు చెప్పుకుంటావు మరి?
ఏది?
ఆగు, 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 ఏ రాజు,
సాకలోళ్ళని క్రిస్టియన్ అని చెప్పుకో నువ్వు. నువ్వు క్రిస్టియన్ అని చెప్పుకో మరి నువ్వు.
ఎన్ని రోజులు ఎక్కడ నువ్వు? నీ సర్టిఫికేట్ ఏం సర్టిఫికేట్ ఉన్నది? నీ సర్టిఫికేట్ ఏం సర్టిఫికేట్ ఉన్నది?
ఖరాబ్ అవుతుంది అంటుంది ఆమె.
యూత్ ఏమంటే
మీరేమంటే ఖరాబ్ అవుతుందని మాట్లాడుతుంది ఆమె.
ఎవరు తీసారు?
తీస్తారు ఎవరి దగ్గర ఉన్నది ఇక్కడ.
ఎవరు?
ఇయ్యం. పోలీసు వాళ్ళు ఎవరు మాట్లాడుకోరు.
ఓ అమ్మా,
మిమ్మల్ని ఎవరు ఖరాబ్ చేస్తాను?
నీకు ఒక నిమిషం అమ్మా, నీకు తెలిస్తే మాట్లాడు, లేకపోతే సప్పుడు ఊకో.
మిమ్మల్ని ఎవరు ఖరాబ్ చేస్తాను?
ఏదో మాట్లాడకు నువ్వు, ఏదో మాట్లాడకు.
పని చేసుకొని ఇవ్వాలని
మీరు ఖరాబ్ అయింది పిచ్చి పిచ్చి.
జై శ్రీరామ్. చూశారు కదా వీడియో ఎలా ఉందో, మసాలా దట్టిచ్చినట్టు ఉంది కదా, గరం గరం. అది తెలంగాణ దెబ్బ అంటే. ఒక్కళ్ళు ప్రశ్నిస్తే చుట్టూ గుమ్ము కొడతారు హిందువులు, కట్టర్ హిందువులు ఉంటారు అక్కడ. మనకి ఎక్కడలా కాదు, ఒకళ్ళు ప్రశ్నిస్తే ఇంకొకళ్ళు పక్కంటే వెళ్ళిపోతూ ఉంటారు. మరీ దారుణం మన ఆంధ్రప్రదేశ్లో అయితే చాలా దారుణం. ఎందుకంటే చాలా ఇబ్బందులు. ఈ మధ్యనే కొద్దిగా మన వాళ్ళకి కూడా కోపం వస్తుంది.
కానీ ఇప్పుడు ఈ వీడియో చూశారు కదా, ఎంత చైతన్యం అవుతుందో. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ప్రశ్నించారు. తన చరిత్ర ఏంటి, ఎక్కడ పుట్టో, మీ తండ్రి పేరేంటి అడగాలి. ఎందుకు వచ్చాడు మన దగ్గరికి? పాంప్లెంట్ పట్టుకొని వచ్చాడు, మళ్ళీ మతం మారమంటున్నాడు. మతం ఎందుకు మారాలి, నువ్వెందుకు మారో, తన ఎందుకు వచ్చి చెప్తున్నాడు, అన్నీ తెలుసుకోవాలి కదా. ప్రశ్నించడం తప్పే ఉంది మన ఇంటికి వచ్చినప్పుడు. హిందూ బంధువులారా, ప్రతి ఒక్కరు ఇలాగే నిలదీయండి. ఈ శవార్త సువార్త అని వచ్చేవాళ్ళని అసలు ఎవరిని వదలొద్దు, ప్రశ్నించండి. మాట వినకపోతే పోలీసులకు ఫోన్ చేయండి. ఏమో దొంగలేమో, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఊళ్ళో వాళ్ళు కాదు కదా, పొరుగు నుంచి పని ఏంటి? పైగా హిందువులు ఉన్న చోటకి ఎందుకు రావాలి వీళ్ళు? బలవంత మత మార్పిడులు చేయడానిక? ప్రతి ఒక్క హిందువులోని ఇలా చైతన్యం రావాలి. ఈ ఎడారి మతాలని అరికట్టాలి. జై శ్రీరామ్.